సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం శ్రీజ బజర్ బజర్ శ్రీజ సంచలక్ బజర్ ఇష్యూ నీది సంజనాది కానీ ఇది ఎందుకు అంత పెద్ద ఇష్యూ చేసావని అంటే అంటే లైక్ ఇలా జరిగింది ఓకే నెక్స్ట్ టైం అని వదిలేచ్చు కదా ఎందుకు అంత దాన్ని అక్కడ అంత డ్రాగ్ చేసావని చెప్పి ఓన్లీ బికాస్ ఆఫ్ అక్కడ నీకు ఛాన్స్ వచ్చింది టైం వచ్చింది నువ్వు మాట్లాడాలి అక్కడ ఏదో ఒక ఇష్యూ చేయాలని చేసావు చెప్పి కామెంట్ అది కంటెస్టెంట్ ఇచ్చిన దానికి ఏం అమ్మ అస్సలు కాదు అక్కడ ఏమైందంటే ఫ్యామిలీ లెటర్ అనేసరికి అందరం ఫ్రీజ్ అయిపోయాం హార్ట్ బీట్ లిటరలీ వణుకుతున్నాము అంటే త్రీ వీక్స్ అయ్యింది కదా వెళ్ళి మీకు అలా ఉంటుంది కానీ మాకు మేము ఎమోషనల్ అయ్యో నాకు తెలియదు అండి లేదు ఇప్పుడు ఇమాన్యుల్ కూడా ఏడ్చాడు అందరూ ఏడుస్తారు ఫ్యామిలీ ఎమోషనల్ అది ఏదో క్యాప్టెన్సీ కంటెండర్ అయింటే మేము అసలు అంతా ఎమోషనల్ అయ్యే వాళ్ళం కాదు ప్రతి ఒక్కరు ఏడ్చేశారు ఫ్యామిలీ నుంచి లెటర్ అనేసరికి సంజన గారు ఏడ్చారు సుమన ఏడ్ చేశారు లైన్ గా ఇమేనల్ ఏడ్చారు తనుజింది నేను ఏడవాలో వద్దా నాకు అసలు అర్థం కావట్లేదు ఫ్యామిలీగా ఏమొచ్చింటది ఏం చేస్తున్నాను టెన్షన్ వచ్చింది నేను మీరు సరిగ్గా చూస్తే నేను ఫస్ట్ రౌండ్ లో నేను కదలలేకపోయాను నేను ఫ్రీజ్ అయిపోయాను తెలుసా ఎలా తోసావు తెలుసా నేను తోసా అది వెళ్ళిపోయింది అదే ఆడుకొని ఎగరేస్తున్నాడు యాక్చువల్లీ సంజన చెయ్య బజార్ మీదకి వెళ్ళలేదు శ్రీజ ఏం చూసిందో నాకు తెలియదు కానీ సంజన చెయ్యి ఓన్లీ హుడ్ మీద ఉండిపోయింది చెక్క మీద అలాగే ఆగిపోయింది బజార్ మీదకి పూర్తిగా వెళ్ళింది చెయ్యి నీదే అండ్ మోర్ ఓవర్ అక్కడ చెప్పాయి కదా ఫ్యామిలీ ఎమోషన్ తను చక్క రౌండ్ అప్పుడు నేను పక్కకి లేడ్చాను అయ్యా ఛాన్స్ మిస్ అయిపోతుంది నాకొక ఐడియా ఉండే పోను పోను పర్సంటేజ్ పెంచేస్తారు లాస్ట్ లో ఉన్న వాళ్ళు కి ఛాన్స్ ఉండదు అని క్లారిటీ నాకు ఉంది తనజక దాంట్లో పోయింది అప్పటికే ఎమోషనల్ అయిపోయి నేను ఏడ్ చేసే నాకు ఫ్యానిక్ అటాక్ లాగా అయిపోయింది అది రాలేదు ఊపిరాడలేదు నాకు నాకు అసలు నేను ఫ్యామిలీ గురించి ఎంత ఎమోషనల్గా ఉంటాను నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందే నేను అసలు ఎమోషనల్ గా అలా ఉండను అలుగుతా అన్ని చేస్తా కానీ ఏడ్ చేసి అంత చేయను ఓహో నా వీకెస్ట్ పాయింట్ నా ఫ్యామిలీ నా ఫ్రెండ్స్ అని అప్పుడు అర్థమైంది నాకు అవును స్టార్టింగ్ వెళ్ళంగానే కూడా ఏడ్చావు కదా ఫ్రెండ్స్ హలో అది కూడా కొంచెం ఎందుకు వెళ్ళిన ఒక రోజుకి ఎందుకు అంతా ఏడ్చావు దాని మీద కూడా కొంచెం యాక్చువల్ నెగిటివిటీ స్టార్ట్ అయ్యింది అక్కడ నుంచి ఏడవడం అంటే వెళ్ళి వెళ్ళిన వెంటనే ఫ్రెండ్స్ అని ఫ్యామిలీ అని అప్పుడే మిస్ అయిపోతున్నానని ఏడడం అది నా లైఫ్ లో నేను ఎప్పుడు హాస్టల్లో మమ్మీ వాళ్ళకి అలా దూరంగా లేను హాస్టల్లో లేవు లేను హైదరాబాద్ లో ఉన్నాను కానీ ఫోన్ ఉంటది కదా నేను నేను ఎలా ఉంటానంటే ఏదో మమ్మీతో మాట్లాడుతుంటా లేదంటే డాడీతో మాట్లాడుతుంటా లేదంటే ఫ్రెండ్స్ తో మాట్లాడుతుంటా కంటిన్యూ కాల్స్ లో ఉంటా నాకు నా వరల్డ్ సరౌండ్ అవుతుంటది కాల్స్ ఫ్రెండ్స్ చుట్టూ ఫ్యామిలీ చుట్టూ కొంచెం డిపెండెంట్ పర్సన్ ని క్లోజెస్ట్ సర్కిల్ ఉంది నాకు చాలా ఇంపార్టెంట్ అది నేను లిటరలీ ఆహా సర్కిల్ అంటున్నాను అందుకే సర్కిల్ ఆ సర్కిల్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా ఆ నాకు బాయ్ ఫ్రెండ్ లేడండి ఎంత బాగుంటారు బాయ్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి ఏం లేదు అంతే అలా ఉంటాను అక్కడికి వెళ్ళిపోయాను నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నా లైఫ్లో చేంజ్ నచ్చదు నేను ఈజీగా అడాప్ట్ చేసుకోలేను చేంజ్ని అక్కడికి వెళ్ళా బాస్ హౌస్ లోకి వెళ్ళిపోయా అనేది నాకు ఒక షాక్ అగ్ని పరీక్షలు కూడా ఫోన్ లాక్కున్నారని విన్నాను అప్పుడు అలవాటు కదా నైట్ చేసేవాళ్ళు కదా నాకు నైట్ మార్నింగ్ టు నైట్ షూట్ మిడ్ నైట్ టూ అయినా కూడా ఒక ఇంటి అరే తెలుసా తెలుసా ఇట్లా అయింది అని చెప్పి మాట్లాడుకునేదాన్ని ఒకరు ఉంటారు నాతో మాట్లాడడానికి ఇక్కడ అలా లేదు అందరు కొత్త వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు ఎవరు మాట్లాడట్లేదు శ్రీజ వాళ్ళు మేము అందరం ఫ్రెండ్స్ జస్ట్ తెలుసు అంతే అలా నాకు మనీష్ కి రేప ఉండేది ఎందుకంటే మేము కొంచెం వాళ్ళం అన్ని పరీక్షలు అంతా కరెక్ట్ మనీష్ కనిపించే మనీష్ డాడీ షర్ట్ అని తీసారు నేను ఆల్రెడీ లో ఉన్నా మనీష్ నాకు గుర్తు చేసాడు ఇదిగో మా నాన్న షర్ట్ నేను ఇలా తెచ్చుకున్నా అని నాకు స్టార్ట్ అయింది నా ఫోన్ అలా కాదు నేను ఏదైనా పని చేస్తే ఫోన్ మాట్లాడేదాన్ని సర్దుకుంటున్నా ఫోన్ సడన్ గా వెళ్ళిపోయింది ఫోన్ ఏది అని అయింది ఇంకోటి తెలుసా నేనే ఎక్కువ ఏడ్చాను అందరికంటే రాలేదు నేను అసలు ఫస్ట్ వీక్ లో తన నన్ను అంటారు అనుకున్నా తన చెక్కకి వెళ్ళింది అదేంటో నాకు తెలియదు నేనే ఏడ్చి అందరికంటే ఎక్కువ ప్రతి రోజు నైట్ నేను చందన గారు కూర్చుంటాము ఫ్యామిలీ గుర్తొస్తుంది అంత నేను చందన గారు ఏడుపు తక్కువ నేను ఇంకా ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ ఏడుసేవాళ్ళు వాళ్ళు చందనగారు కన్సోల్ చేసేవాళ్ళు మేము ఎంత కొట్లాడుకున్నా నైట్ అయితే ఇలా వచ్చేస్తాము నీ శ్రీజ వల్ల నీ గేమ్ పాడైపోయింది అనేది ఒక టాక్ ఉంది దానికి నువ్వు ఇచ్చే నువ్వు చెప్పేది ఎందుకంటే మీ ఇద్దరు నేను ఒక ఒక వీకెండ్ నాగార్జున సార్ మిమ్మల్ని తిడుతుంటే జనాలు ఎంజాయ్ చేశారు అలా వాగుతనే వాగుతనే అండ్ ఇంకొకటి ఇద్దరు వాయిస్లు గట్టి వాయిస్లు అసలు మీ ఇద్దరు మాట్లాడితే బిగ్ లాగా మిగతా పన్నెండు మంది వాయిస్లు వినబడు పదమూడు మంది ఉన్నారు ఎవరి వాయిస్లు వినబడు అలాంటి రెండు స్ట్రాంగెస్ట్ వాయిస్లు ఒక దగ్గర ఉండిపోవడం ఏమైనా ఇది అంటే నేను లోపల ఉన్నప్పుడు నేను అది ఫీల్ అవ్వలేదు స్టేజ్ నా గేమ్ పాడవుతుంది బయటకు వచ్చే ఫీల్ అవ్వ అంటే ఇదంతా చూడడం వల్ల ఇప్పుడు మేమిద్దరం కొంచెం ఎగ్జైటెడ్ గా ఫీల్ అయ్యే క్యాండిడేట్స్ మా ఇద్దరికి లిటరల్ గా చెప్పాలంటే అదే తొందర ఎక్కువ ఆత్రుత ఆత్రుత చెప్పేయాలి పాయింట్ నా ప్రాబ్లం ఏంటంటే నేను మర్చిపోతానేమో అని నా పాయింట్ చెప్పాలి నేను ఇంకోటి ఆలోచించే లోపు చెప్దాం పాయింట్ అని అలా అందించుకొని అందించుకొని సిమిలర్ గా ఉండేసరికి అది కొంచెం నెగిటివ్ అయింది అది నాకు లోపల తెలియలేదు బయటకు వచ్చిన తర్వాత అర్థం చెప్పారు ఎవరైనా చాలా చెప్పారు ఏమని చెప్పారు అట్లీస్ట్ తన సైలెంట్గా ఉండే నీకేం బాగుండేది నువ్వు బా సైలెంట్ ఉన్నా తనకేం బాగుండేది ఇద్దరు ఇలా కకే కకే అని వచ్చేసారు అదే మీ ఇద్దరికి నెగిటివ్ మీద పడిపోయే వాళ్ళు నువ్వు వచ్చి నువ్వు వచ్చి మమ్మల్ని గుజ్జు అదే ఉంటాది బాలే పోడలే కానీ నేను గుద్దిరా నువ్వు నేను అలా అందరి ఏం పడలేదు లేదు లేదు నా దగ్గర తెలిసిన వాళ్ళకి అదే అన్ని పాయింట్ ఒకటి చేస్తేనే వస్తుంది అది బాగా కానీ నీ పాయింట్స్ అన్ని బాగానే ఉండేది కాకపోతే నువ్వు ఏదో మాట్లాడుతుంటే పక్క నుంచి తన వచ్చి ఇంకా రేపడం వల్ల ఇద్దరు చల్లరేపేవాళ్ళు అదే ఇంకోటి చాలా యాక్టివ్గా ఉండే పర్సన్ నువ్వు హైపర్ యాక్టివ్ మార్నింగ్ వెళ్ళి డ్యాన్స్ చేయడానికి ఏమైంది నీకు సాంగ్స్ పెడితే నాకు నేను తింటేనా ఇది కూడా చూసేస్తారా దాని గురించి సౌండ్ వస్తుంది అవును బాగుంటది వైవ్ ఎలా ఉంటది దానికి కూడా నువ్వు ఎంత మంది ఏడిపించారు కలిసా నన్ను లోపల నాదొక స్వెటర్ ఉండేది నేను దానిలో చేతులు పెట్టుకుని కాదు నాకు లేసిన తర్వాత కొంచెం టైం కావాలి నేను ఇలా ఇలా హాఫ్ తో వచ్చేదాన్ని బయటికి రాము ప్రియా కళ్ళుదిరిదే కళ్ళు వే అనేవాడు నాకు ఓపెన్ అయ్యేది కాదు సాంగ్ అంతా అయిపోయిన తర్వాత నేను యాక్టివ్ అయ్యేదాన్ని మళ్ళీ అడిగేదాన్ని బిగ్ బాస్ ఇప్పుడు పాట పెట్టండి బిగ్ బాస్ ఇప్పుడు డాన్స్ చేస్తాను నాకు కొంచెం టైం కావాలి లేచిన తర్వాత యాక్టివ్ అవ్వడానికి నేను నిద్రలో నుంచి ఉలుతుపడి లేసేదాన్ని పాట టక్కన వస్తుంది కదా అని వచ్చేదాన్ని కొంచెం నిద్రలో నుంచి దిగడానికి టైం పట్టేది పాట అయిపోయేది మీరు చాలా సార్లు లో కామనర్స్ విత్ సెలబ్రిటీస్ అనే టాపిక్ అన్నారు మీకు అగ్ని పరీక్ష ఎక్స్పీరియన్స్ ఉంది మీరు సెలబ్రిటీసే కదా అది ఎందుకు మర్చిపోయారు నేను చాలా సార్లు అనలేదు ఒక్కసారి టాస్క్ లో అంటే సి అది కెప్టెన్సీ టాస్క్ అని మాకు తెలుసు కానీ మాకు మా పర్స్పెక్టివ్ ఎలా ఉందంటే ఓనర్ అవ్వాలి కెప్టెన్ అని బర్నీ అన్న కూడా నాతో ఓకే నాన్న నేను ఆడతాను నువ్వు కాలచక్రంలో చూసావు కదా నేను నీ తరపునే ఆడతాను మీ తరపునే ఆడతాను అని చెప్పి మాకు చెప్పారు బయట యాక్టివిటీ రూమ్ లోకి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడట్లేదు మా దగ్గరతో మరి అన్న అసలు పల పలకట్లేదు డెమన్ పోన్ పిలుస్తున్నాడు అన్నా అని మాకేంటి ఓనర్ నుంచి అవ్వాలి క్యాప్టెన్ అని ఉండే ఎందుకంటే చందనగర్ టెంట్ నుంచి అయ్యారు ఒకరు ఓనర్ అవ్వాలి అని ఓనర్స్ బరే నేను ఓనర్ అతను బయట మాతో నేను స్పోర్ట్స్ ని నాకు చాలా చెప్పారు నేను స్పోర్ట్స్ పర్సన్ ని నేను బాగా ఆడతాను అన్నాను చూడు ప్రియా అది ఇది అని లోపలికి వచ్చిన తర్వాత ఆడలేదు నాకు ఫ్లిప్ అయిపోయారు ఆ వర్డ్ వాడాలో తెలియదు కానీ తను మాట్లాడలేదు లోపలికి వచ్చి సడన్ గా వాళ్ళిద్దరు కలిసి ఆడేశారు వీళ్ళిద్దరు కలిసి ఆడేసారు డెమోన్ అడుగుతున్నాడు అన్నా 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 అని పిలుస్తున్నాడు పలకట్లేదు రావట్లేదు మేం పిలుస్తున్నాం బర్నీ అన్న అని ఫస్ట్ రౌండ్ లో ఎప్పుడైతే మనీష్ కాల్తో అది తోసేసాడు అన్న ఇలా తోసేసాడు నేను ఇద్దరికి స్టాండ్ తీసుకున్నా చాలా క్లియర్ గా చెప్పా మనీష్ తప్పు చేసాడు బర్న తప్పు చేసాడు అనలేదు నేను ఓనర్స్ తప్పు చేశారు అని అన్న ఇద్దరిని అన్న ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది సంచాలక్ టెనెన్స్ ఏం లేదు ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది వాళ్ళు పక్కపక్కన తిరుగుతూ పూసుకోవట్లేదు బరిణి అన్న ఇమాన్యుల్ అన్న మాకు అక్కడ ఎలా అయిపోయిందంటే ఫస్ట్ ఆడతా అని చెప్పి ఆడలేదు మళ్ళీ వచ్చిన తర్వాత వీల్ వీలు గొడవ పడేసుకుంటున్నారు ఆ మూమెంట్ లో పక్కన డెమోన్ ఉంటే ఇద్దరు కలిసి డెమోన్ పూస్తున్నారు కానీ ఇమాన్యుల్ అన్న బర్ణీవన్న పీయట్లేదు ఇమాన్యుల్ బర్నీ పీయట్లేదు అక్కడ ఫ్రస్ట్రేట్ అయిపోయాం మేము మీరు ఓనర్ కదా మాటిచ్చారు కదా అవసరం లేదు నేను మాడాల్సిన అవసరం లేదు నా పాయింట్ ఏంటంటే మీరు ఎందుకు మాటి ఇచ్చారు అలాంటప్పుడు బయట ప్రియా నేను ఆడతానురా చెప్పుకోండి నిండలిసింది ఫేస్ టు ఫేస్ లేదురా నేను నా గేమ్ నేను ఆడతానంటే మేము అడిగే వాళ్ళం కాదు కదా మా అందరికి అది కోపం వచ్చింది నాకు శ్రీజకి హరీష్ గారు మనీష్ కళ్యాణ్ చైలెంట్ ఉన్నాడు డె డెమాన్ కూడా గేమ్ లో చూపించకూడదు చెప్పి క్లాప్స్ కొట్టి హే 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 ఇలా చేసాడు కానీ అందరు ఫ్రస్ట్రేటెడ్ అసలు చూసారా అతను ఎండ్ ఆఫ్ దే వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు అతను ఓనర్ అయినా కూడా టెనెన్స్ తరపునే ఆడుతున్నాడు సెకండ్ రౌండ్ అయింది మళ్ళీ పోయట్లేదు మా పర్స్పెక్టివ్ అంటే ఉండి ఓనర్స్ వర్సెస్ టెనెన్స్ ఆడకుండా అదే అనాలి ఓనర్స్ అంటే అతను ఓనర్ కా ఓనర్స్ వర్సెస్ టెనెంట్ ఆడట్లే కదా ఓనర్ టెనెంట్ తో ఆడుతున్నాడు మా పర్స్పెక్టివ్ ఏంటి సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అనిపించింది అక్కడ ఒక్కడేది నాకు